South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Ahmedabad నుంచి లండన్కి బయలుదేరినటువంటి Boeing A I one seven one విమానం నిన్న ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో రెండు వందల నలభై ఒక్క మంది మరణిస్తే ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ వ్యక్తే రమేష్ విశ్వాస్. లెవెన్ ఏ సీట్లో కూర్చున్నాడు. దీంతో ఒక్కసారిగా ఈ లెవెన్ ఏ సీట్ సంబంధించి మనకి వార్తలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే లెవెన్ ఏ సీట్ అనేది చూసుకున్నట్లయితే ప్రయాణికుల్లో ఎవరికి ఇష్టపడినటువంటి ఆ సీట్ అని చెప్తూ ఉంటారు, చెత్త సీట్ అని కూడా చెప్తూ ఉంటారు. సో ఈ లెవెన్ ఏ సీట్ అనేది ఇప్పుడు ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు లెవెన్ ఏ సీట్ని చెత్త సీట్గా భావిస్తూ ఉంటారు తెలుసుకుందాం. విమానంలో ఎవ్వరూ ఇష్టపడని లెవెన్ ఏ సీట్ ప్రస్తుతం ఎయిర్ ఇండియా ప్రమాద ఘటనతో ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారింది. యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి ఈ భయానక విమాన ప్రమాద ఘటనలో టోటల్ రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడికక్కడే మరణించారు ప్రయాణికులు. కేవలం ఒకే ఒక్క వ్యక్తి మృత్యుంజయుడిలా ప్రాణాలతో బయటపడ్డాడు. ఆయనే రమేష్ విశ్వాస్. ఇక అతడు ప్రాణాలతో బయటపడ్డానికి కారణం ఈ ఎకానమీ క్లాస్లో విమాన రెక్కల ముందు వరుసలో ఉండేటువంటి లెవెన్ ఏ విండ్ సీట్ అని తెలుస్తోంది. దీని వెనుకే ఎమర్జెన్సీ డోర్ కూడా ఉంటుందని చెప్తున్నారు నిపుణులు. మరి ఈ నేపథ్యంలో నెట్టింట ఈ సీట్ చాలా చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ సీట్ని విమానంలో ఎవ్వరూ కూడా ఇష్టపడరని చెత్త సీటుగా చెప్తూ ఉంటారు. అంతలా ఇష్టపడని ఈ లెవెన్ ఏ సీటే ప్రస్తుతం ఆ ప్రమాద ఘటనలో ఒకే ఒక్కడిగా ప్రాణాలతో బయటపడ్డ ఆ వ్యక్తి కారణంగా ఈ సీట్ ఇప్పుడు ఒక్కసారిగా వార్తల్లో నిలిచింది. చూసారు కదా, ఈ లెవెన్ ఏ సీట్ ఏదైతే ఉందో చెత్త సీట్ అని భావించేటువంటి ఈ సీటే రమేష్ విశ్వాస్ ప్రాణాలని కాపాడింది. మృత్యుంజయుడిగా రమేష్ విశ్వాస్ బయటపడడానికి కారణమైంది.